హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే వరంగల్. మనము ఇంతకుముందు అయితే మనము ఏది LRS గురించి అయితే నేనైతే ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఈ LRS అనేది ఆన్లైన్లో ఎలా పేమెంట్ చేయాలి మనము కూడా, ఎందుకంటే ఎక్కడికి ఎవరి దగ్గర కూడా పోకూడని అవసరం లేకుండా నేనైతే ఒక వీడియో అప్లోడ్ చేశాను. దాని గురించి కూడా కామెంట్స్ చాలామంది కామెంట్స్ చేశారు. కొంతమంది కట్టలేదు, కట్టినా కూడా మేము ఎక్కడికి వెళ్ళాలి, తర్వాత దాని ప్రొసీడింగ్ కాపీ ఎట్లా వస్తుంది అని చెప్పేసి చాలామంది మాత్రము ఏది నాకు కామెంట్స్ చేశారు. వాళ్ళకి ఏంటంటే రిప్లై ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి మనకు ఎందుకంటే ఆ సమయం వచ్చేసి మనకు ఏది థర్టీ ఫస్ట్ మార్చి అని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం అప్పుడు ఏది నిర్ణయం తీసుకుందండి. దానిని మళ్ళా ఆ గడువును పొడిగిస్తూ మళ్ళీ ఏది ఏప్రిల్ ముప్పై వరకు పొడిగిస్తూ మళ్ళీ ఏది కొత్త జీవో జారీ చేసింది మన తెలంగాణ ప్రభుత్వం. ఆ జీవోలో ఏముంది, మనము అంటే మనము కట్టే అమౌంట్ ఎట్లా, ఏ క్రమబద్ధీకరణ అనేది ఏ విధంగా చేస్తారు, ఎట్లా అనేది దాంట్లో ఏది డేట్ టు డేట్ ప్రకారము మనకి ఏది ఆ లేఅవుట్ గురించి అయితే మనకు జీవోలో జారీ చేశారు. దాని గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను ఫ్రెండ్స్. మనకు ఇప్పుడు ఏది డిటిసిపి ఏది LRS అంటే డిటిసి LRS నుండి డిటిసిపిలోకి వెళ్ళడం అంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరియు Urban Development Authority of Telangana of Hyderabad వాళ్ళు చట్ట విరుద్ధమైన ఇది లేఅవుట్ ఉన్నాయో వాటిని క్రమబద్ధీకరిస్తూ ఇది ఈ జీవో మాత్రం రిలీజ్ చేశారు. దానిలో వచ్చేసి ఇప్పుడు ఈ LRS ఈ ప్రాసెడింగ్లో డిటిసిపి ఇప్పుడు ఏంటంటే కట్టిన వాటిని మాత్రమే ఉంచుతూ మిగతా వాటిని మాత్రం ఏది తీసివేయడం అనేది జరుగుతుందని చెప్పేసి చాలా సీరియస్గా మాత్రం ఇది తెలంగాణ ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకున్నది. దానికి ఇప్పుడు సంబంధించి మనకు ఏది ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఇప్పుడు ఏది మనకు ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాయితీ ఏదైతే ఉందో దానిని పొందేందుకు ఈ సమయం ఇప్పుడైతే పొడిగించింది. ఇది ఈ జీవో మాత్రం మనకు ఇప్పుడు ఏది నిన్న మనకు రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజు నాడు తెలంగాణ ప్రభుత్వం మనకు జారీ చేసింది. దాని గురించి ఇప్పుడు ఏది మనం తెలుసుకుందాము. మీకైతే దాని డీటెయిల్స్ చూపిస్తాను. ఫస్ట్ ఇంగ్లీష్లో ఉంటుంది, దాని తర్వాత ఇప్పుడు ఏది మీకు దాన్ని ట్రాన్స్లేట్ చేస్తూ తెలుగులో కూడా చూపిస్తాను. కాబట్టి ఫ్రెండ్స్ తప్పకుండా దీన్ని స్కిప్ చేయకుండా కరెక్ట్గా వర్డ్ టు వర్డ్ మీరు ఏది అబ్జర్వ్ చేసుకోండి. ఈ జీవో కాపీ అనేది అందరి దగ్గర ఉండదు కాబట్టి మీరు ఏది తప్పకుండా ఇది అబ్జర్వ్ చేసి ఒక వర్డ్ టు వర్డ్ మీరు క్షుణ్ణంగా పరిశీలించండి, చూడండి. వీడియోని ఎక్కడ మాత్రం స్కిప్ చేయకండి. వీలైతే మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మనకు ఇంకా మంచి మంచి వీడియోలు ప్రభుత్వం నుండి వచ్చే రాయితీలు కానీ ఏది కానీ మీకు అప్ టు డేట్ ఇస్తూనే ఉంటాను. Thank you అండి. ఒకసారి మీరు చూడండి. ఒక ఓకే ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మనము ఇప్పుడు ఇది తెలంగాణ ప్రభుత్వం జారీ చేసినటువంటి ఈ G O, Government of Telangana, abstract, Municipal Administration and the Urban Development Department, D T and C P, L R S twenty twenty, Telangana regularization of unapproved and the illegal layouts, processing and the disposal of L R S applications, extension of the time of allotment of the rebate up to thirty four two thousand twenty five, order issued. Okay friends, ఇక్కడ మీకు అర్థమైందండి. నేను ఇప్పుడు తెలుగులో చెప్తాను. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరియు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే డిటిసిపి, LRS వాళ్ళ గవర్నమెంట్ నుండి తెలంగాణ ప్రభుత్వము ఆమోదించని మరియు చట్టవిరుద్ధమైన తెలంగాణ లేఅవుట్లలో LRS క్రమబద్ధీకరణ దరఖాస్తుల ప్రాసెసింగ్ మరియు పారివేయడం, అంటే ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు రాయితీ పొందేందుకు సమయం పొడిగింపు ఆర్డర్లు జారీ చేయబడ్డాయి. ఇది దీని మీనింగ్. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకు నాలుగు జీవోలు ఉన్నాయి. కింద చూడండి, డేట్, ఇష్యూస్ డేట్ రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు, రీడ్ ఆఫ్ the follow. ఇక్కడ జీవోలు నాలుగు జీవోలు ఉన్నాయి. రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై, ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై, పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై, ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు అండ్ now still వచ్చేసి ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు. ఓకే, దీంట్లో వీళ్ళు మనకి ఈ జీవోలో ఆర్డర్స్ ఏం పాస్ చేశారనేది ఇప్పుడు దీన్ని మీకు ఎందుకంటే తెలుగులో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మీకు. G O number one, M S number one thirty one, M A and U D విభాగం, date thirty first eighth and two thousand twenty twenty, and second G O number thirty one thirty five, M A and U D విభాగం and sixteen nine twenty twenty, and third G O number twenty eight, M A and U D, date of twenty two two thousand twenty five, and number fourth G O D T C P నుండి L R Roy number triple four nine by two thousand twenty five L R S and date twenty eight third two thousand twenty five. L R S twenty twenty కింద స్వీకరించబడిన దరఖాస్తుల పరిష్కారాన్ని క్రమబద్ధీకరించే లక్ష్యంతో రెండు వేల ఇరవై ఇరవై ఆమోదం పొందని మరియు చట్ట విరుద్ధమైన లేఅవుట్ చేస్తున్నప్పుడు పైన ఏవైతే మూడు సూచనలతో రూల్స్ ప్రకారం two and three and eighty ఫోర్కు చేసిన సవరణల సాధారణం ఎయిట్ సి కొత్తగా చొప్పించబడిన సమయం నిర్దిష్టమైనదిగా ఇది ఇలా ఉంటుంది. ఓకే, ఈ సవరణ ఉత్తర్వు జారీ చేసిన తర్వాత ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు లేదా అంతకుముందు ఛార్జీలు చెల్లించే దరఖాస్తులందరూ పేర్కొన్న రెగ్యులరైజేషన్ ఛార్జీలు మరియు ప్రోరేటా ఓపెన్ స్పేస్ ఛార్జీలపై ఇరవై ఐదు శాతం రాయితీకి అర్హులు. అయితే దరఖాస్తులు ఈ ఓపెన్ స్పేస్ ఛార్జీలు చెల్లించే అవకాశం ఉంది. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు లోపు లేదా అంతకు ముందు ఛార్జీలు చెల్లించినట్లయితే అటువంటి చెల్లింపుకు ఈ ప్రతిపాదన అంటే ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాయితీ అనేది వర్తించదు. ఇది ఈ జీవో యొక్క అర్థం. దీనిని పైన చదివిన నాలుగవ సూచనలో డిటిసిపి హైదరాబాదు ద్వారా నివేదించబడిన పరిస్థితులలో మరియు విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత ప్రభుత్వం పైన చదివిన జీవో థర్డ్ డిలో జారీ చేయబడిన LRS సవరణ నియమాల యొక్క ఎయిట్ సి సవరించింది మరియు LRS రుసుము ఛార్జీలు చెల్లింపు తేదీని ఇరవై ఐదు పర్సెంటేజ్ వరకు రాయితీతో పొడిగిస్తూ ముప్పై నాలుగు రెండు వేల ఇరవై వరకు పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలు తక్షణమే అమల్లోకి వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఏది ఈ జీవో యొక్క సారాంశం అయితే మొత్తం చూసినాము. తర్వాత ఎందుకంటే నేనైతే వాయిస్ ద్వారా అయితే మీకు చెప్పడం జరిగింది. కంపల్సరీ ఈ వన్ మంత్ పొడిగించారు కాబట్టి దీన్ని కంపల్సరీ మీరు ఏది కంపల్సరీ వినియోగించుకోండి. ఎవరు కూడా ఏది ఎందుకంటే ఇవాళ రేపు ఎందుకంటే రోజులు మంచిగా లేవు. ఎవడంటే ఈ ఖాళీగా ఉన్న జాగాలలో ఎవడో ఒకడు నాది నాది అనుకుంటా వచ్చి ఇది దాంట్లో ఏదో ఒకటి చేయడము, తర్వాత ఏదో గొడవలు పెట్టడం అదొకటి ఇది ఒకటి జరుగుతుంటుంది. కాబట్టి అలా కాకుండా కంపల్సరీ ఏది లేఅవుట్ గవర్నమెంట్కు అమౌంట్ కట్టండి. గవర్నమెంట్ కంపల్సరీ ఏది గవర్నమెంట్కు అమౌంట్ కట్టాల్సిందే. ఎందుకంటే ఓపెన్ ల్యాండ్ కాబట్టి మనం ఎందుకంటే కట్టుకోవాలి. తర్వాత బిల్డింగ్ కట్టుకునేటప్పుడు పర్మిషను ఏది బిల్డింగ్ పర్మిషన్ తీసుకుని కట్టుకుంటే అయిపోతుంది. ఇందులో వచ్చేసి మనకు చూపించాల్సిన మొత్తం పేమెంట్ కూడా చేయని అవసరం లేదని చెప్పేసి అంటున్నారు. ఓన్లీ రెగ్యులరైజేషన్ ఛార్జెస్ మాత్రమే కట్టుకుంటే సరిపోతుంది. మీకు ఆల్రెడీ ఆన్లైన్లో మీకు ఇంతకుముందు చూపించాను మీకు రెగ్యులరైజేషన్ ఫీజు ఎంత ఉందనేది అక్కడ మనకు ఆప్షన్లో చూపిస్తుంది. రెగ్యులరైజేషన్ ఛార్జెస్ ఎంత పడుతున్నాయి అంత కట్టుకుంటే సరిపోతుంది. మొత్తం కట్టని అవసరం లేదు. తర్వాత బిల్డింగ్ కట్టుకునేటప్పుడు ఆ పర్మిషన్ తీసుకుని మళ్ళీ మనం కట్టుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చిందంటే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మన ఫ్రెండ్స్ ఎవరెవరైతే ఉన్నారో మన బంధువులకు కానీ ఎవరికైనా కూడా అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా తెలంగాణ గవర్నమెంట్ ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి ఇది మన అందరికీ షేర్ చేయండి వీలైనంత వరకు. తప్పకుండా ఏది మీరు కామెంట్ చేస్తారని చెప్పేసి అయితే నేనైతే భావిస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఏది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేనైతే రిప్లై ఇస్తాను. Thank you, thank you very much friends.